తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జాతర పెద్దగట్టు జాతరకి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయని చెప్పి ఒక పక్కన చెప్తా ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఒక నెల నెల రోజుల్లో మాత్రం దాదాపుగా ఇక్కడ మొత్తం కూడా భక్తులందరితో నిండిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే పెద్దగట్టు జాతరకు సంబంధించి ఎన్నో ఏళ్ళ నుంచి కూడా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి, జాతరకు తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు, దాదాపుగా కోట్లాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునేటటువంటి పరిస్థితి మాత్రం ఉంటుంది. మరి పెద్దగట్టు ఆలయం పరిస్థితి ఏంది, మరి పెద్దగట్టు ఆలయంలో అసలు ఈ జాతర జరిగేటటువంటి క్రమంలో ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయో ఒకసారి అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ పెద్దగట్టు ఆలయ విశిష్టత గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దగట్టు ఆలయానికి సంబంధించి అసలు ఏదైతే పెద్దగట్టు జాతర ఎన్ని ఏళ్ళుగా జరుగుతూ ఉందో, అసలు పెద్దగట్టు జాతర విషయంలో అసలు ఎట్లాంటి ఉంటాయి కార్యక్రమాలు ఉంటాయి ప్రజలందరికీ, అంటే ఎంతోమంది కోట్లాది మంది భక్తులంతా కూడా పెద్దగట్టు జాతరకు వచ్చేటటువంటి పరిస్థితి, అంటే దేశవ్యాప్తంగా కూడా చాలా రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అసలు పెద్దగట్టు జాతర యొక్క విశిష్టత ఏంది, అసలు ఎట్లాంటి కార్యక్రమాలు ఇక్కడ ఉంటాయి అనేది కూడా, జాతర సమయంలో ఏం జరుగుతుంది అనేది కూడా ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ సంరక్షకులు ఎవరైతే నిత్యం పూజలు నిర్వహించేటటువంటి వాళ్ళు ఉంటారో వా సంరక్షకులు కానీ పూజారులు కానీ వాళ్ళని అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దగట్టు ఆలయం సంబంధించి మీరు ఎన్నో సంవత్సరాలుగా కూడా ఇక్కడనే చేస్తూ ఉన్నారు. మరి పూజారులుగా అయితేంది, సంరక్షకులుగా ఇక్కడనే ఉంటా ఉన్నారు. ఈ పెద్దగట్టు యొక్క ఆలయం యొక్క విశిష్టత ఏంది, మీ పేరు, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ జాతరని చూస్తూ ఉన్నారు, అంటే మీరు మీరు వచ్చినప్పటి నుంచి కూడా ఎట్లా ఉన్నది, ఈ పెద్దగట్టు జాతర సమయంలో అసలు ప్రత్యేకంగా lingamanthula swamy వారికి జరిగేటటువంటి కార్యక్రమాలు ఏ ఏ రకంగా ఉంటాయి ఈ జాతర సమయంలో?
ఈ lingamanthula jatara జరుగుద్ది మాఘమాసంలో జరుగుద్ది. మాఘమాసంలో దిష్టి పూజ రెండో తారీఖున జరుగుద్ది. పదహారు తారీఖు నుంచి ఇరవై తారీఖు దాకానేమో పండుగ అయిద్ది. ఇది మా తాతలు ముత్తాతలు కంచి ఒక మూడు వందలు నాలుగు వందల సంవత్సరాలు అవుతున్నాయంట. మా గ్యాప్ మా తాతలు చెప్పుకుంటూ వస్తుంటే మేము వినటమే, మేమైతే చూడలేదు. శనాల సంధ్య నాలుగు వందల సంవత్సరాలు కావచ్చు. అప్పటి సంధి కూడా ఆనగా గొర్రెలవారు మున్నవారు కేసారం నుంచేమో దేవరపెట్టి వచ్చేది ఇన్నాళ్ళు. ఇప్పుడు అప్పుడేమో మా ఊరు ఇది ఇది మా ఊరు కాంచేమో గురువాడు వచ్చేది, మా తిరుమలగిరి,
ఏ ఊరు మీది? తిరుమలగిరి దగ్గర నుంచి. ఏ తిరుమలగిరి?
గుంపుల తిరుమలగిరి
గుంపుల తిరుమల దగ్గర దగ్గర నుంచి వచ్చేది.
వచ్చేది. అది ఇప్పుడు పందిర్లు వేయటానికి గురువాడు తెత్తలేదు. ఇక కేసారం నుంచే అందనంపేట తీసుకొని ఇక్కడికి వస్తుంది. ఆ దిష్టి పోసినాడు వచ్చి ఆ అయ్యాల దిష్టి ఏటను కోసిన దాకా ఈడ పెట్టి మళ్ళీ దిష్టి ఏట కుమ్మాలు గిట్ట కాగానే మళ్ళీ అది కేసారం పోద్ది. కేసారం నుంచి పోయి పండుగ నాడు మాత్రం కేసారం నుంచి వచ్చి ఈడ అవసరాలు తీయటం, ఆ పెట్టె తెచ్చుకొచ్చి ఆడ ఆటి ముందర అవసరాలు తీయటం, మూడు గొర్రెల గొర్రెల వారిది, మున్నవారిది, మీద పోయిన వారిది మూడు గొర్రెల ఆడ బలిస్తారు. బలిచ్చి ఆ మున్నవారిది ఏమో బద్దె గొర్రె, ఆ బద్దె గొర్రెని తీసుకొచ్చి ఆ ఆయాల పో పొట్ట పేగులేమో జాగిలాలు పోయాలి. అయ్యాలి అందరికీ రాజు పూజరు కంకణం కట్టుకొని అంతవరకు ఆయాల సమర్థం. అది సోమవారం నాడు.
అంటే అసలు ఇంత గొప్పగా విశిష్టంగా జరగడానికి గల కారణం ఏంది అసలు? అంటే చాలా వరకు కూడా భక్తులంతా కూడా చాలా రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి.
ఇవి ఏది కోరు ఏది కోరుకుండా అది అవుతుందండి. వాళ్ళు పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు అవుతుర్రు, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం, పంటలు పైర్లు, పిల్లలు అందరూ మంచిగా చల్లగా ఉంటుర్రు. ఈ దేవుని నమ్ముకుంటే బాగా అవుతుందని వాళ్ళే వస్తుర్రు. ఈయనను మొక్కి పోవడంతో మళ్ళీ మంచిగా అవుతుర్రు, వస్తుర్రు.
అంటే దాదాపుగా ఒక నెల రోజులు మొత్తం కూడా భక్తులు నిండిపోతూ ఉంటారు. ఇప్పుడు ఫిబ్రవరి మాసంలో
నెల రోజులకు ఎక్కువనే వస్తుంటారు.
నెలకి ఎక్కువ. ఈ జాతర సమయంలో దిష్టి పూజ అయిపోయిన తర్వాత నుంచి మాత్రం జనాలు వస్తారు.
జనాల నుంచి వారికి కూడా అతల కూడా నెల వస్తారు.
అంతకుముందు తర్వాత కూడా నెల రెండు నెలలు దాదాపుగా
నెల రెండు నెలలు కాగా సాగుద్ది. ఇక్కడ పండుగ సాగటం మాత్రం మూడు రోజులే పండుగ, ఏది ఆచారం ప్రకారం. పండుగ సాగుడు మాత్రం నెల రోజులు సాగుద్ది
పదహారు నుంచి ఇరవై వరకు జాతర నడుస్తుంది.
జాతర. ఇక అది వరకు ఇక ఎప్పుడు వస్తూనే ఉంటారు జనం.
lingamanthula swamy jathara సంబంధించినటువంటి ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలంతా కూడా వస్తూ ఉంటారు వివిధ రాష్ట్రాల నుంచి. మరి ఈ lingamanthula swamy ఆలయ ప్రాంగణంలోనే ఎలమంచమ్మ, చౌడమ్మ, గంగమ్మ తల్లికి సంబంధించినటువంటి టెంపుల్ కూడా ఉంటుంది. మరి అసలు విశిష్టత ఏంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఏదైతే ప్రత్యేకంగా కేసారం నుంచి దేవరపేట వచ్చిన తర్వాత peddagattu jatara సమయంలో అసలు ఎలా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి, పూజా కార్యక్రమాలు జరుగుతాయి కూడా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి, మీ పేరు, మీరు ఎప్పటి నుంచి చూస్తూ ఉన్నారు ఈ జాతరకు సంబంధించి అసలు మీరు?
మేము వంశపారకం సార్, ఒక మూడు నాలుగు వందల సంవత్సరాలు కావచ్చు, వందల ఏళ్ళు మా తాతల ముత్తల కాంచి మేమే ఇది దేవుని పూజ కట్టడం మేమే, అలంకరించేది మేమే, పూలు వేసేది మేమే, ఇక్కడ ఊకేది మేమే, ఎత్తేది మేమే.
వంశపారంపర్యం వందల ఏం పేరు మీ పేరు?
నా పేరు లింగయ్య, కేసారామ.
లింగయ్య, కేసారం.
అది వంశపారకంగా మేము ఇక్కడ సేవ చేస్తున్నాం దేవునికి. అయితే దిష్టి ఫిబ్రవరి రెండవ తారీఖు నాడు దిష్టి కుంభం మా ఊరు నుంచి దేవరపెట్టే పిల్ల గొర్రె, పిల్ల తల్లి గొర్రెని తీసుకొని పసుపు కుంకుమ మరి రాసిభవనం బియ్యం అవి తీసుకొని ఆ ఆదివారం నాడు నైట్ వస్తాం వీడికి. తెల్లారితే సోమవారం అనంగా సోమవారం నాడు తెల్లారి గట్ల నాలుగు గంటలకు బలి ఇస్తాం. ఆ కుంభం వంతాం, కుంభం వండి లింగమంతుల స్వామికి అమ్మవార్లకు వాళ్ళకు చెల్లించి ఏడ కోస్తాం, పిల్లతల్లి గొర్రెం కోస్తాం దిష్టి కుంభం నాడు.
అది గొర్రెవారు, వెంజమైన వారు, మున్నవారు, ఈ మూడు జాతులు ముగ్గురు కలిసి రాజు పూజరు బొట్టు పెట్టుకొని రాజు ముద్ద రాజుకు, పూజరు ముద్ద పూజరుకు, గొర్రెలవారి ముద్ద గొర్రెలవారికి తీసుకొని ఆ దిష్టి కుంభం నాడు అది కార్యక్రమం చెల్లిస్తాం. దిష్టి పోసినాక మళ్ళీ పొద్దు పొద్దు కుకాల దేవరిని మళ్ళీ అదే కేసారం తీసుకుపోతాం. తీసుకుపోయి పదిహేను రోజులు మా ఊర్లో ఉంచుతాం. మళ్ళీ ఆదివారం నాడు జాతర రోజు నైటు మళ్ళా ఈడికి మళ్ళీ అనేకమైన సంబరంతో బేరీలు కొట్టుకుంటా బేరీల మూతతోని అమ్మవారిని ఇక్కడ తీసుకొస్తాం. తీసుకొచ్చి ఆ మడపమ్మల పెట్టి దేవరిని ఆడ పోతురాజుకి ఎదురుగా పిల్లతల్లి గొర్రె వస్తాం. వద్ద గొర్రె, బద్ద గొర్రె, తొలి గొర్రె, గావేటకు వస్తాం. ఆడ రాజు పూజకు బొట్టు పెడతాం, గొర్రెల వారికి బొట్టు ముద్ద ఇస్తాం. అది మా కార్యక్రమం, చేసే కార్యక్రమం అది. మేము మళ్ళా అదే బద్ద గొర్రె అది పొట్టపేగులు వండి నల్ల పాలని కలిపి ఆ కోనేరు దగ్గర మరి జాగిలాలకు పోసి, వాళ్ళు రాజులు జాగిలాలకు పోస్తే పూజల్లో మేము కుక్కలు అని వంగబడి తినాలి. అది మా శాస్త్ర ప్రకారం మేము చేసే కార్యక్రమం అది. మళ్ళీ బుధవారం నాడు నెలవారం చేస్తాం. నెలవారం చేసి బోనం వంతాం. బోనం వండి మళ్ళీ బోనం మళ్ళీ నైద్యం అమ్మవారికి నైద్యం పెట్టి ఏటను కోసుకొని మళ్ళీ బుధవారం నాడు నైటు మళ్ళీ కేసారం తీసుకుపోతాం దేవారిని. అదే దేవర మళ్ళీ బైకాన్లు ఎక్కడ అయితే జాతర అవుతుందో అక్కడికి తీసుకుపోతారు వాళ్ళు.
మరి జాతర సమయంలో ఎట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి?
జాతర సమయంలో మేము ఇక రాజు పూజలు బొట్టు పెట్టుకోవటం, అవసరాలు తీస్తాం, కంకణాలు కట్టుకుంటాం, o linga o linga అని ఎగురుతాం విన్నారా? అది మేము చేసే కార్యక్రమం.
అంటే o linga అని అసలు ఎప్పటి నుంచి ఉన్నది ఇక్కడ? ఎట్లా
దేవుడు పుట్టిన కానించే ఉంది o linga అని.
o linga అని
ఆ o linga అనేది దేవుడు పుట్టిన కానించే ఉంది.
అంటే జాతర సమయంలో మాత్రం మరి భక్తులంతా కూడా అధికంగా వస్తూ ఉంటారు. ఆ సమయంలో ఎట్లా ఉంటుంది మరి మీకు? ఎన్నో సంవత్సరాలుగా మీరు ఇక్కడనే సంరక్షకులుగా ఉన్నటువంటి వ్యక్తులుగా మీకు ఎట్లా అనిపిస్తూ ఉంటుంది జాతర అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి క్రమంలో మీకు ఎట్లా అనిపిస్తూ ఉంటుంది?
భక్ భక్తులు భక్తులు కోట్లాది జనం సార్, కోట్లాది జనం వస్తారు. కోట్లాది జనం వచ్చినా కానీ వాళ్ళు ఆటలు పోసుకోవటం, మరి బోనాలు చేసుకోవటం, వాళ్ళ సంబరం వాళ్ళే ఉంటారు. మా వాళ్ళు మా హక్కులకు వాళ్ళకి ఇచ్చేది లేదు, మా హక్కుల దగ్గరికి వాళ్ళు వచ్చేది లేదు. మేము చేసే కార్యక్రమం మేము చేసుకుంటాం, మేము చేస్తూనే ఉంటాం.
మీరు చేస్తూనే ఉంటారు.
రెండు సంవత్సరాలకు ఒకసారి పండుగ జరుగుద్దండి ఇక్కడ. రెండు సంవత్సరాలకు ఒకసారి మా మాఘమాసం రోజున రెండో తారీఖున దిష్టి పోతారు. పదహారవ తారీఖున పండుగ చేస్తుంటారు. దీని కార్యక్రమం అసలు పండుగ పదహారవ తారీఖు నుంచి ఇరవై దాకా. పదహారవ తారీఖు దిష్టి పూజ నాడు ఏమొస్తుందంటే ఆ అందనం పెట్టి కేసారం నుంచి వచ్చి కేసారం నుంచి తీసుకొచ్చి ఈడబెట్టి మంచిగా సంబరాలతోటి డప్పులతోటి మంచిగా తీసుకొచ్చి ఈడబెట్టి ఆడ చంద్రపట్నం అవి వేసి పోలు ముంతలు బియ్యం పోస్తారు. బియ్యం పోసి ఆడబెట్టి ఆడ రాజు ముద్ద రాజుకు, పూజరు ముద్ద పూజరుకు, ఆ దిష్టి ముద్ద దిష్టి పోసిన కుంభం బియ్యం పెరుగు పాలు అన్నీ కలిపి జ్యోతి ముద్ద చేసి ఆ జ్యోతి ముద్దతోటి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ అది తలా ఇంత తలా ఇంత పెడతారు. ఇది రాజు పూజరు అందరు తీసుకున్నాక ఇక అయ్యాలతోటి ఇక ఆ పిల్ల తల్లి ఏటను కోసి మూడు బస్తాల బియ్యం, పుట్టెడు బియ్యం వండి పెడతారు. పెట్టి జనం అంతా ఒక వెయ్యి మంది దాకా తింటారు భోజనాలు. వెయ్యి మంది దాకా తిని ఆ కార్యక్రమంతో అంతవరకు అయిపోద్ది. మళ్ళీ పండుగ నాడు మళ్ళీ ఇవాళ ఈ పెట్టని మళ్ళీ కేసారం ఎత్తుకపోతారు. కేసారం ఎత్తుకపోయి మళ్ళా పండుగ నాడు మళ్ళా పండుగతోటి సప్పిళ్ళతోటి మా గమ్మత్తుగా వస్తుంది. వచ్చి ఈడ పెట్టి మళ్ళా చంద్రపట్నం ముగ్గులు అన్నీ వేసి మళ్ళీ కార్యక్రమం కోసి ఆడ మూడు ఏటలు కోస్తారు పోతురాజు కాడ. మూడు ఏటలకు రాజుది, పూజారిది, మితమైన వారు, గొర్రెలవారు, మున్నవారు ముగ్గురు కోసి మున్నవారు గొర్రెని జాగిలాలకు పోస్తారు. పొట్ట పేగులు, నెయ్యి, పాలు అన్నీ కోసి ఈ మితమైన వారేమో వాళ్ళు ఇట్లా కుక్కలోలుగా జాగిలాలు తింటారు. అది తినాకే ఇవాళ అయింది. ఇవాళ కాగానే పండుగ జరుగుతూనే ఉంటుందిగా. అది ఇవాళతోటి ఇది అయిపోద్ది, పండుగ నడుస్తూనే ఉంటుంది పెద్దగా. బోనాలు పెట్టేళ్ళు బోనాలు మేము చేసే ఆనవాద ప్రకారం ఇది చేస్తాం. అది చేసినాక తెల్లారి మంగళవారం నాడు చంద్రపట్నం ఆడ బోనం అంతం బోనాలు పెట్టి ఈయన్నే బోనాలు పెట్టి బోనాలు చేసి రాజు రాజు బోనం రాజు, పూజరు బోనం పూజరు, వాళ్ళ అవసరాలు తీసుకోవటం. తీసుకున్నాక అయ్యాల అయ్యాల ఒక మూడు నాలుగు గంటలు అది అందరూ చూస్తుండే. అది అయిపోయినాక ఆ రోజు ఆగుద్ది. ఇక తెల్లారి మూడో నాడు చంద్రపట్నం వేస్తారు. ఇంకో చంద్రపట్నం వేసి ఒక గొర్రె పొడలు బిల్లని తెచ్చి బలిస్తారు. ఆన్నే ఈ దేవరపెట్టె ముందర బలిచ్చి ఇక అప్పుడు నాలుగింటికి ఈ కోసుడయిద్ది. అది తిత్తి తీసి ఇక ఆడ నైవేద్యం పెట్టిపోయాక పొద్దుగూకుద్ది. ఆ పొద్దుగూకుదాను ఆ దేవర పెట్టిన వాళ్ళు తీసుకుపోతారు. పండుగ జరుగుతూనే ఉంటుంది వైభోగంగా. వందలాది ఏటలు కూడా ఇక్కడ ఇక్కడనే ఈ ఈ పాటిపారం మీద దిగుతాయి. ఈయనేం పోతురాజు స్వామి, పోతురాజు అక్కలు చెల్లెండు, ఈమె నల్ల పోషమ్మ, ఈమెం మారమ్మ.
ఇక్కడ ఏం చేస్తారంటే పాలు పోతారండి, పుట్టల ముడుపులు కడతారు, ఉయ్యాల తొట్టి కడతారు, బోనాలు పెడతారు. ఏటలు పోతాం కదా అని ఎల్లమ్మ తల్లి ఆరం ఆరం పూజ చేస్తాం, పసుపు వేస్తాం, పూజిస్తాం, బొట్టు పెట్టి ఇక్కడ కూర్చుంటాం.
నాగమ్మ, ఏం పేరు మీ పేరు?
సంద యాదవ్.
అంటే ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ చేస్తా ఉన్నారు మీరు?
నేనే నా చిన్నతనం నుంచి వస్తున్నాను.
చిన్నతనం నుంచి వస్తా.
పిల్లలు వెళ్తారు, ముడుపులు కడతారు, పిల్లలైనా ఉయ్యాల తొట్టి కడతారు. నావే తల్లి మేము పూజ చేస్తాం. మేము ఎల్లమ్మ తల్లికి కూడా అదే పని చేస్తాం. ముడుపు కడతారు, ఉయ్యాలు కడతారు. పిల్లలైనాక నౌకరు నౌకరు వస్తుంది,
వస్తూనే ఉన్నాయా?
వస్తుంది, ముఖ్య వరం ఇస్తుంది దేవుడు.
ఏది ఏమైనప్పటికీ కూడా అంగరంగ వైభవంగా peddagattu jatara మాత్రం అతి త్వరలో జరగబోతా ఉంది. లక్షలాదిగా భక్తులు మాత్రం ఇక్కడికి చేరుకునేటటువంటి అవకాశం ఉంది. మరి వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ సంబంధించినటువంటి అధికారులు కానీ నాయకులు కానీ దృష్టి సారించి వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా లక్షలాది కోట్లాది మంది భక్తులు అయితే ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి మరి చూడాలి మరి ఏ విధంగా భక్తులందరికీ కూడా ఏర్పాట్లు జరుగుతాయనేటువంటి అంశాన్ని.